chenetha karmikulu, పవర్లూమ్ కార్మికులు ఈరోజు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ కాలంలో సిరిసిల్ల బేస్ చేసుకొని ఆందోళన జరుగుతుంది. సమస్య సిరిసిల్లలో తీవ్రత ఉన్నా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో కూడా chenetha karmikulu, పవర్లూమ్ కార్మికులు ఆ ప్రభావంలో మొత్తం పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ అంతా కూడా సంక్షోభంలో ఉంది. ఈ సమస్యని పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వం స్పందించాలి. స్పందన సరిగ్గా లేదు. ఈ సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఈ ముగ్గురు చేసిన నిర్ణయాలే ఈ సంక్షోభానికి ప్రధాన కారణంగా ఉంది. కాబట్టి ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలోకి మార్పిడి జరిగినా కానీ దానికి బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి పాలక వర్గాలు చేయాలి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చేనేత పరిశ్రమను సంక్షోభం నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి చర్యలు చేపట్టాలని, జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని, పోరాటాన్ని సమస్య పరిష్కరించి నివారించాలని, పోరాడుతున్నటువంటి పవర్లూమ్ చేనేత కార్మికుల యొక్క పోరాటానికి సంఘీభావంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం నిలవాలని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వం స్పందించకపోతే ఆ పోరాటానికి కార్మిక సంఘాలు కూడా బాసటగా నిలుస్తాయని చెప్పి తెలియజేయడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల పక్షాన నిర్వహిస్తా ఉన్నాం. ఉత్పత్తి అది దేశంలోనే దానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉండడం వల్ల chenetha karmikulu మార్కెట్లో నిలదొక్కున్నటువంటి పరిస్థితి ఉండేది. కానీ తిరిగి ఈరోజు మళ్ళీ తిరిగి ఈరోజు చూస్తే చేనేత పరిశ్రమ, పవర్లూమ్ పరిశ్రమ సంక్షోభంలోకి పడిపోయింది. ఈ సంక్షోభంలో పడిపోవడం వల్ల ప్రత్యక్షంగా సుమారు 30,000 మంది కుటుంబాలు ఈరోజు రోడ్డ పడ్డటువంటి పరిస్థితి ఉంది. పత్రికల్లో చూస్తూ ఉన్నాం, 48 రోజులుగా chenetha karmikulu సిరిసిల్లలో పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటం ఇతర ప్రాంతాల్లో కూడా వ్యాప్తి చెందుతూ ఉంది. సమస్య రాష్ట్రమంతా అదే సమస్య.
ఎక్కువ కార్మికులు 20,000 మంది కార్మికులు సిరిసిల్లనే ఉంటారు కాబట్టి 30,000 మంది ఉపాధి పోయినటువంటి దగ్గర అక్కడ ఉద్యమం ఒక తీవ్ర రూపం దాల్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం స్పందించడం లేదు. గత ప్రభుత్వం హయాంలో బతుకమ్మ చీరలకి ఆర్డర్లు ఇచ్చి చీరలు ఉత్పత్తి చేసి కొన్ని చీరలు పంపిణీ చేసి ప్రభుత్వం బడ్జెట్ ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ ఇవ్వకపోవడం వల్ల ఒక సమస్యగా ఉంది. రెండోది జిఎస్టి, ఈ వస్త్ర ఉత్పత్తి మీద జిఎస్టిని 12% వేయడం మరొక భారం పడ్డది. గత ఇతర రాష్ట్రాల్లో లాగా కరెంటు సబ్సిడీ లేకపోతే ఇతర సబ్సిడీలు తెలంగాణలో ఇవ్వకుండా గతంలో ఇచ్చినటువంటి కరెంటు సబ్సిడీ మీద 2 రూపాయలు యూనిట్ ఉన్నటువంటి కరెంటుని 5 రూపాయలకి పెంచడం మూలంగా అదొక భారంగా పడ్డటువంటి పరిస్థితి ఉంది. 8 రూపాయలు సార్, 8 రూపాయలు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గత స్కీములన్నీ కూడా రద్దు చేయడం, టెక్స్టైల్ బోర్డుని జాతీయ చేనేత బోర్డు కావచ్చు, జాతీయ టెక్స్టైల్ బోర్డు కావచ్చు, వీరి కోసం పెట్టినటువంటి మహాత్మా గాంధీ బునకరు బీమా యోజన కావచ్చు, ఇతర హెల్త్ స్కీమ్స్ కావచ్చు, వర్కర్ కమ్ ఓనరు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం రద్దు చేయడం, వాటికి బడ్జెట్ కుదించడం అనేటువంటి కారణం వల్ల ఈ సంక్షేమానికి ఒక కారణం. అదేవిధంగా గత ప్రభుత్వం సకాలంలో వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ ఇవ్వకపోవటం, ఈ ప్రభుత్వం దాని మీద స్పందించకపోవటం, అంటే సమస్యకి మూలం ఒకటి మార్కెట్లో దానికి నిలబెట్టి ఉత్పత్తికి అయినటువంటి వాటిని కొనుగోలు చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఇప్పుడు అనేక డిపార్ట్మెంట్లో కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కార్మికులు అనేక డిపార్ట్మెంట్లో యూనిఫామ్స్ ధరిస్తూ ఉంటారు. ఆ యూనిఫామ్స్ అన్ని కూడా పోలీసులు కావచ్చు, లేకపోతే స్టాఫ్ నర్సులు కావచ్చు, లేకపోతే మున్సిపల్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, లేకపోతే సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ ధరించే వస్తువులన్నీ కూడా, దుస్తులన్నీ కూడా ప్రభుత్వం ఈ chenetha karmikulu పవర్లూమ్ ద్వారా ఉత్పత్తి అయినటువంటి ఈ యొక్క వీటిని తీసుకొని వాటికి ప్రభుత్వం మార్కెట్ గ్యారెంటీ కల్పిస్తే ఈ సంస్థకి మార్కెట్ ఉంటుంది, కార్మికుడికి ఇబ్బందులు ఉండదు, ఇది రన్ అవుతుంది. కానీ అలాంటివి చేయడం లేదు. కాబట్టి ఒకటి కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలు, రద్దు చేసినటువంటి స్కీములు ఈ సంక్షోభానికి ఒక కారణం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సకాలంలో బకాయిలు చెల్లించకపోవడం రెండో కారణం. కొత్త కారణం ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఈ సమస్యని పట్టించుకోకపోవడం, పైగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కరెంటు ఛార్జీలు పెరగడం అనేటువంటిది మూడో కారణం. అంటే ఈ సమస్యకి కారణం పాలక వర్గాల విధానాలు తప్ప మరొకటి కాదు. ఈ సమస్య పరిష్కారం చేయలేనటువంటిది కాదు. కాబట్టి ఈ సమస్య పరిష్కరించడంలో తమ తమ స్థాయిలో వాళ్ళు చేయాల్సినటువంటి పనులు చేయకపోవడం వల్లనే ఈ సంక్షోభానికి కారణం. కాబట్టి ఇప్పుడు పోయిన ప్రభుత్వం ఎలాగ లేదు, గత ప్రభుత్వం ఎలాగ లేదు కాబట్టి ఇప్పుడు దీన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని. చేనేత టెక్స్టైల్ పాలసీని తీసుకొచ్చి దీనికి రాయితీలు ఇచ్చి మార్కెట్ కల్పించి, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా పునరుద్ధరించి దీన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని. ఒకవైపు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే, ఒకవైపు సంక్షోభంలో ఈ పరిశ్రమ పడతా ఉంటే, పైగా ఈ తెలంగాణ రాష్ట్రానికి రోజుకొక బీజేపీ మంత్రి వస్తున్నాడు, ప్రధానమంత్రి వస్తున్నాడు, జాతీయ అధ్యక్షుడు వస్తున్నాడు, వచ్చి ఇక్కడ రోడ్ షోలు పెడుతున్నాడు, ఓట్లు అడుగుతున్నాడు. రేపు 10వ తారీఖు సిరిసిల్లలో బండి సంజయ్ దీక్ష పెడతాడట. అసలు మీరు చేయవలసింది ఏదో మీరు చేసి మీరు దానికోసం మాట్లాడితే మీకు అర్హత ఉంటుంది. ఈ సంక్షోభానికి కారణమైనటువంటి మీరే తిరిగి వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి నాటకాలు ఆడితే chenetha karmikulu, పౌర్లూరు కార్మికులు, తెలంగాణ సమాజం ఉపేక్షించదని చెప్పి చెప్పడం కోసం మేము రౌండ్ టేబుల్ కూడా పెట్టదలుచుకున్నాం. కాబట్టి మీరు తక్షణం స్పందించి కేంద్ర ప్రభుత్వంతో చూడాలి. ఇక్కడ ప్రభుత్వం కూడా జాప్యం చేయొద్దు. ఇప్పుడే మనకు తెలిసింది ఏంటంటే కొంత చర్చలు జరుగుతున్నాయి అనేటువంటి జరిగింది. చర్చలతో కాలం వెలుబుచ్చుకోవద్దు. నిర్దిష్టంగా చర్చలు జరిపి తక్షణమే సమస్యని పరిష్కరించాలి. ఇప్పటికే మనం సంతాప తీర్మానం పెట్టినాం. ఇద్దరు కార్మికులు ఈ సంక్షోభ సమయంలోనే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలు పరంపర కొనసాగకుండా నివారించి బడ్జెట్ రిలీజ్ చేయాలి, లేకపోతే ఇతర డిమాండ్లను కూడా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే కార్మిక సంఘాలు కూడా ఈరోజు రౌండ్ టేబుల్కే పరిమితం కాకుండా ప్రత్యక్షమైనటువంటి కార్యాచరణ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పూనుకుంటాయి. పోరాడేటువంటి పవర్లూము చేనేత కార్మికులకి మేము సంఘీభావంగా ఉంటాం, అండగా ఉంటాం, ప్రత్యక్షమైనటువంటి భాగస్వామ్యం ఉద్యమంలో చేస్తామని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. చేనేత పవర్లూమ్ కార్మికులకి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం. మేము తోటి కార్మికులు ఇబ్బందుల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే కార్మిక సంఘాలు బాధ్యతాయుతంగా ఉండి బాధ్యత వహించి ఈ సమస్య పరిష్కారానికి పోరాటంలోకి మేము కూడా వస్తామని చెప్పి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తూ ఒక 9 డిమాండ్ల మీద ఈ రౌండ్ టేబుల్ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఒకటి, మూతపడిన వస్త్ర పరిశ్రమని తెరిపించాలి, కార్మికులకి ఉపాధి కల్పించాలి, ప్రభుత్వ రంగ సంస్థలకి కావాల్సినటువంటి ఆ వస్త్రాలను లేకపోతే అక్కడ ఉన్నటువంటి యూనిఫామ్ని ఇక్కడ ఉత్పత్తి అయినటువంటి వాటిని ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి 485 కోట్లు సుమారుగా ఉన్నటువంటి బకాయిలని వెంటనే చెల్లించాలి. నేతన్న బీమా, థ్రిఫ్ట్ ఫండు, యారో సబ్సిడీలను కొనసాగించాలి. గతంలో మాదిరిగానే కరెంటు సబ్సిడీని కొనసాగించాలి. 2 రూపాయలకే యూనిట్ ఇవ్వాలి. ఒకవైపు ఏమో ఉచిత విద్యుత్ అని చెప్తున్నారు, 24 గంటల విద్యుత్ అంటున్నారు. ఇప్పుడేమో ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచడం అనేటువంటిది సరైనది కాదు. 2 రూపాయలకే ఇవ్వాలి. ప్రాథమిక సహకార సంఘాలు టెస్కోకి ఎన్నికలు నిర్వహించలేదు. అసలు ఇది ఎట్లా ఉండాలి, దీని బాగోగులు ఎట్లా ఉండాలి, ఏమి ప్లాన్ చేయాలి, ఎట్లా వీళ్ళని ఆదుకోవాలని దానికోసం దానికి ఒక బోర్డు ఉన్నాయి. ఆ బోర్డులకి ఎన్నికల్లో పాలక వర్గాలను ఏమంటే ఏర్పాటు చేయాలని, వస్తుత్పత్తిలో వారిన్ డిపోలను ఏర్పాటు చేయాలని, జిఎస్టీ వస్తు ఉత్పత్తులపై ఇచ్చినటువంటి జిఎస్టీని తొలగించాలని, వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తుంది. ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఉద్యమాన్ని మేము కూడా ఉద్యమంలోకి రంగులో దిగుతామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ తీర్మానాన్ని, ఈ రౌండ్ టేబుల్ తీర్మానాన్ని నేను ఇక్కడ మీ ముందు ప్రవేశపెడుతున్నాను. ఈ తీర్మానాన్ని బేస్ చేసుకొని మీరందరూ కూడా ఈ తీర్మానాన్ని బలపరుస్తారని చెప్పి కోరుకుంటూ దీన్ని ప్రతిపాదించినటువంటి తీర్మానాన్ని బలపరచడానికి కోసం ఇక్కడ పాల్గొన్నటువంటి నాయకత్వంతో మాట్లాడించవలసిందిగా అధ్యక్షుల వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.